హాయ్ అండి, welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మరింత మంచి అప్డేట్తో పైకాయిన్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక ప్రతి ఒక్కరూ ఒక 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలందరిలో కూడా. అప్పుడు దానివల్ల నాకు బూస్టింగ్ అవుతుంది. అలాగే లైక్ చేయించండి, షేర్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించండి. షేర్ చేయడం అంటే మీ వాట్సాప్ గ్రూపుల్లోనో లేదంటే మీ ఫేస్బుక్లోనో ఈ సోషల్ మీడియాలో మీరు చేపిస్తే కనుక నాకు అది బూస్టింగ్ అవుతుంది. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక మనకి pi network already December 31కు లేదంటే 1కు అని చెప్పేసి అన్నారు మనకి డాక్టర్ నికోలస్. అయితే ఇందులో మనకి 100 డియాప్స్ అనేది వీళ్ళు ప్లానింగ్ జరుగుతుంది. అందులో 20 యాప్లు మాత్రమే చేయడం జరిగింది. ఆల్రెడీ పై ఎకోసిస్టమ్ మీద మీరు ఇంటర్ఫేస్లో చూసుకుంటే కనుక చాలా అప్డేట్స్ వస్తున్నాయి. Health, travel, utilities, day to day activities, ఒక హ్యూమన్ బీయింగ్కి ఏమేమి అవసరం అనేది అన్నీ కూడా చూపిస్తున్నారు. దాని మీద అది ఇంకా టెస్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా, దీనికి ఏం మనం డబ్బులు పెట్టేయలేదు కదా, అందువల్ల ఒకసారి డైలీ మైనింగ్ ప్రెస్ చేయడమే. అదేవిధంగా మీరు ప్రతిరోజు 24 గంటలకి ఒకసారి ప్రెస్ చేస్తే మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ప్రొఫైల్లో 5 స్టెప్స్ కంప్లీట్ చేసుకోండి. మెయిన్ నెట్ చెక్ లిస్ట్లో ఫస్ట్ 8 స్టెప్స్ చేసుకుంటే 9వ స్టెప్ అవుతుంది. మనమే కాదు, అమెరికా ప్రెసిడెంట్ కుబేరుడు కూడా, డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ కూతురు కూడా ఇద్దరు కూడా వాళ్ళ సెల్లో మైనింగ్ చేయడం జరుగుతుంది. అది మనం చూస్తూ ఉన్నాం ట్విట్టర్లో అంతా కూడా. మార్చి నుంచి జూన్ లోపల అయితే మనకి లిస్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక మంచి వాల్యూతో లిస్టింగ్ అవ్వడానికి అవకాశం ఉంది. అందరూ కూడా మైనింగ్ చేసుకోండి. ఫ్రీ కాయిన్, ఒకప్పుడు బిట్ కాయిన్ మిస్ అయ్యాం, ఇప్పుడు మళ్ళీ ఇథీరియం మిస్ అవుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా మైనింగ్ చేసుకోండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇది ఎందుకంటే దీనికోసం మనం ప్రత్యేకంగా టైం పెట్టవసరం లేదు, మ్యాటర్ ఆఫ్ సెకండ్స్. ఇంకా ఈ కాయిన్కి ఇంకా మీరు ఎవరో చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది కూడా చూడండి. కేవైసీ ఎలా చేసుకోవాలో ముందు వీడియోలో కూడా పెట్టాను, దాన్ని చూసైనా కూడా మీరు చేసుకోండి. లేదనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినా పర్లేదు, వాట్సాప్ లింక్ పెడతాను, అలాగే టెలిగ్రామ్ లింక్లు కూడా పెడతాను, ప్రీవియస్ వీడియోస్ కూడా పెడతాను. దాంట్లో మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను దాంట్లో వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనకు చూడండి, టాప్ 10 కాయిన్స్తో చూసుకుంటే మనకి ఐఓయు పరంగా చూసుకుంటే pi network అనేది గ్రీన్లో ఉంది చూడండి. అదేవిధంగా బిట్ కాయిన్ సెకండ్ ప్లేస్లో ఉంది, ఇథీరియం థర్డ్ ప్లేస్లో ఉంది, సోలానా ఫోర్త్ ప్లేస్లో ఉంది, Binance coin BNB fifth place ఉంది, పాలిగాన్ మ్యాటిక్ కాయిన్ ఏమో సిక్స్త్ ప్లేసు.
Doge coin already మనకు తెలుసు, ఎలాన్ మస్క్ ప్రమోషన్ చేశారు. చాలా తక్కువ వాల్యూ ఉన్న ఈ డోజ్ కాయిన్ చాలా స్పీడ్గా పీక్ లెవెల్లో వెళ్ళింది. తర్వాత Cardano, ADA coin, Ripple, XRP, Polkadot ఇవంతా కూడా రెడ్ మార్క్లో చూపిస్తుంది. మనకు pi నెట్వర్క్ మాత్రం ఐఓయూలో చూసుకుంటే కనుక ఫస్ట్ ప్లేస్లో ఉంది. అందువల్ల కమ్యూనిటీ పరంగా చూసుకుంటే 90 లక్షలు ఉన్న బిట్ కాయిన్ ట్రంప్ గెలిచిన తర్వాత 40 లక్షలు 30 లక్షలు ఉన్న బిట్ కాయిన్ యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ గెలిచిన తర్వాత రీసెంట్గా తక్కువని మనకి 90 లక్షలు దాటి 92 లక్షల దాకా కూడా వెళ్ళింది. అంటే వాస్తవానికి ఇప్పటికీ కూడా ఏ విధంగానూ ట్రేడింగ్లో తప్ప ఉపయోగం లేని బిట్ కాయిన్, ఇథీరియం కాయిన్తో పోల్చుకుంటే pi network అట్లీస్ట్ ఎంతో కొంత ఉపయోగం ఉంది. వేరే కంట్రీస్లో తైవాన్ కానీ, జపాన్ కానీ, టాంజానియా కానీ, మలేషియా కానీ, వియత్నాం ఇలా చూసుకుంటే గూడ్స్ అండ్ సర్వీసెస్లో దూసుకెళ్ళిపోతుంది. అక్కడ A to Z ఒక షాపింగ్ మాల్ అవ్వచ్చు, లేదనుకుంటే కిరాణా షాపులు అవ్వచ్చు, బేకరీ షాపులు అవ్వచ్చు, జ్యువెలరీ షాపులు అవ్వచ్చు, ట్రావెలింగ్ అవ్వచ్చు, ట్యాక్సీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఈ కాయిన్ని గూడ్స్లో ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నారు పై కాయిన్ ద్వారా. ముందుగా మన ఛానల్ ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ముందు ఆ పని చేయండి, నేను వీడియో ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఆ విధంగా ఇంత ఇంపార్టెన్స్ ఉన్న ఈ కాయిన్ గురించి మనం ఎందుకు అశ్రద్ధ చేయాలి? ఫ్రీనే కదా. చూడండి, మళ్ళీ మనకి 2022లోనే మనకి ఇది కంపేర్ చేసుకుంటే టాప్ కంపెనీస్తో పోల్చుకుంటే కూడా pi network అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. చూడండి, కోర్ సైంటిఫిక్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. యునైటెడ్ స్టేట్స్ 2017 అది స్టార్ట్ అయింది. pi network మనకి ఎప్పుడు స్టార్ట్ అయిందండి? 2019 మార్చ్ 14th start అయింది యునైటెడ్ స్టేట్స్. తర్వాత థర్డ్ ప్లేస్లో Nibiru China, fourth place Vogogo, fifth place DMG, sixth place Bitfarms, seventh చూసుకున్నట్టే కనుక బేరా చైనా, ఎయిత్ చూసుకుంటే కనుక బిట్ పూపు 2020లో స్టార్ట్ అయింది అది. నైన్త్ చూసుకుంటే జెనిసిస్ డిజిటల్ అసెట్స్. ఈ టాప్ 9 కంపెనీస్లో కూడా కొన్ని కంపెనీలు యుఎస్ నుంచి ఉన్నాయి, కొన్ని కంపెనీలు చైనా నుంచి ఉన్నాయి, కెనడా నుంచి ఉన్నాయి. అయితే 2019లో స్టార్ట్ అయిన ఈ pi network మాత్రము మనకి సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఎందుకంటే కమ్యూనిటీ పరంగా చూసుకుంటే చాలామంది వరకు బిట్ కాయిన్ అయినా తెలుస్తుంది తప్ప కొంతమందికి, ఎక్కువ మందికి అయితే pi network గురించి బాగా ఐడియా ఉంది. ప్రతి ఒక్కరి సెల్లో కూడా pi network అనేది ఉండడం మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం.
ఇంకా నేను రెఫరల్ లింక్ పెడతాను, కావాలంటే నా రెఫరల్ కోడ్ VISHTNU V capital. అందుకని ప్రతి ఒక్కరూ చూడండి. ఈవెన్ మనకి ట్రంప్ కూడా మైనింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి రన్నింగ్లో ఉన్న వాళ్ళైతే కనుక ప్రతి ఒక్కరూ ఫస్ట్ కేవైసీ చేసుకోండి. కాయిన్లు ఉన్నాయని చెప్పుకోవడం ఒకటే కాదు, అది కేవైసీ చేసుకోకపోతే యూజ్లెస్ అయిపోతుంది. టైం ఇచ్చాడు, టైం మనకు చాలా ఎక్సలెంట్గా కావాల్సినంత గ్రేస్ పీరియడ్ ఇచ్చాడు. December 31 అన్నారు. మరి ఎక్స్టెండ్ చేసే ఆలోచన ఉందా లేదనేది మనకు అప్డేట్స్ వచ్చేంత వరకు కూడా మనకి ఏం తెలదు. బట్ లిస్టింగ్ అనేది మిడ్ ఆఫ్ the అంటే క్వార్టర్ ఆఫ్ the 2025 అన్నారు. అంటే మార్చి 14 మార్చి నుంచి జూన్ లోపల అయితే అవ్వచ్చు. మనకి లాస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే డాక్టర్ నికోలస్ జూన్ లోపు అని చెప్పారు. జూన్ లోపు అయితే మిస్ అవ్వదు, December 31 జనవరికి అని అన్నారు. కాకపోతే 100 యాప్స్ కదా మనకి చెప్పింది, అందులో 20 మాత్రమే రెడీ అయినాయి. ఇంకా మైగ్రేషన్ పెండింగ్ ఉన్నాయి. కేవైసీలు అయితే 18 lakhs అయిపోయాయని చెప్పేసి మనకు అప్డేట్స్ వచ్చాయి. కానీ ఇచ్చిన టార్గెట్లో 15 లక్షల కేవైసీలు అయిపోయినాయి, మైగ్రేషన్ మాత్రం 8 lakhs మాత్రం అయ్యాయి, 10 లక్షలు కావాలని అన్నారు. అందుకని టైం అనేది ఎక్స్టెండ్ అయింది. ఒక మంచి ప్రాజెక్ట్ కాబట్టి అనుకున్న టైం పీరియడ్ అనేది దాటొచ్చు. అందువల్ల మనం డిసప్పాయింట్ అవసరం లేదు. ప్రతి ఒక్కరూ మైనింగ్ చేయండి, జాగ్రత్తగా కాయిన్లు స్కామర్స్కి ఫేస్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోండి, మిస్యూజ్ చేసుకోవద్దు. $300 ఇస్తాం, $500 ఇస్తాం అంటే కూడా ఎవరు నమ్మొద్దు. సో మనం ఇంకా మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.